అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. వన్డే కెప్టెన్‌గా హార్దిక్ పాండ్యా, ఛాంపియన్స్ ట్రోఫీలో రోహిత్ లేనట్లేనా? ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నూతన సంవత్సరంలో భారత క్రికెట్లో సమూల మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రెగ్యులర్ సారథి రోహిత్ శర్మ లేకుండానే ఆస్ట్రేలియాతో అత్యంత కీలకమైన ఐదవ టెస్టును భారత్ ఆడుతోంది. రోహిత్తో పాటు విరాట్ కోహ్లీ కూడా సుదీర్ఘ ఫార్మాట్ వీడ్కోలు చెప్తారనే వార్తలు వస్తున్నాయి. తాజాగా మరో కథనం క్రికెట్ అభిమానుల్లో కొత్త చర్చకు దారితీసింది. teamindia వన్డే ఫార్మాట్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యాను బీసీసీఐ ఎంపిక చేయబోతుందని క్రీడా వర్గాలు చెప్తున్నాయి. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కు పాండ్యాను కెప్టెన్గా చేసి ఆ తర్వాత పూర్తిస్థాయి సారథిగా కొనసాగిస్తారని తెలుస్తుంది. అదే జరిగితే పాకిస్తాన్ ఆతిథ్యంలో ఫిబ్రవరిలో జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో teamindia రోహిత్కు బదులు పాండ్యా నాయకత్వంలో ఆడాల్సి ఉంటుంది. అప్పుడు రోహిత్ జట్టులో ఆటగాడిగా ఉంటాడా, టెస్టుతో పాటు వన్డేలకు గుడ్ బై చెప్తాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే విరాట్తో కలిసి రోహిత్ టీ ట్వంటీలకు వీడ్కోలు చెప్పిన సంగతి తెలిసిందే. ఒకవేళ బీసీసీఐ సిడ్నీ టెస్టు పూర్తయ్యేలోపే హార్దిక్ను ప్రకటిస్తే రోహిత్ టెస్టులతో పాటు వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరోవైపు కోహ్లీ పరిస్థితికి ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. ఇప్పటికే అన్ని ఫార్మాట్లలో కెప్టెన్సీలను వదిలేసిన విరాట్ బ్యాటర్గానే కొనసాగుతున్నాడు. ఆసీస్ పర్యటనలో తన స్థాయికి తగ్గ ప్రదర్శనలు చేయలేకపోతున్నాడు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలోనూ ఆడి ఆ తర్వాత అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాలనే ఆలోచనలో కోహ్లీ ఉన్నట్లుగా సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ మాత్రం జట్టుకే ప్రాధాన్యం ఇస్తాడు. ఫామ్లో లేకపోతే స్టార్ అయినా పక్కన పెట్టేందుకు వెనకాడడని ఇప్పటికే రోహిత్ విషయంలో తేలిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.